హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు వెరైటీ టిఫిన్స్ ఇష్టపడే వారి కోసము ఒక కర్ణాటక వెరైటీ dosa, దావణగిరి బెన్నె దోశని ఈరోజు నేను చేసి చూపిస్తాను. ఇది ఎలా వేసుకోవాలో, కొలతలు ఎలా వేసుకోవాలో నేను వీడియో చూసేటప్పుడే, రెసిపీ చేసేటప్పుడు చెప్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటుంది. దీనికి మొదట కావాల్సింది పది కప్పుల బియ్యం. కప్పు కొలతలతో, గ్లాస్ కొలతలతో చూపిస్తున్నాను. టిఫిన్ సెంటర్ వాళ్ళని అడిగి నేను ఈ రెసిపీ కనుక్కుని మీకు చూపిస్తున్నాను. అది ఎక్కడ నేను కనుక్కున్నానో అది కూడా వీడియోలో చెప్తాను. ఆ తర్వాత ఒక కప్పు, ఒక గ్లాసు, కప్పు అని వస్తుంది, ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నాను. మినపప్పు కూడా తీసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూను మెంతులు, అంటే మామూలు స్పూన్ కంటే పెద్దది, రెండు స్పూన్లు, మామూలుగా కాఫీ స్పూన్తో రెండు స్పూన్స్, టీ స్పూన్తో రెండు స్పూన్లు వేసుకోవచ్చు. ఆ తర్వాత వీటిని బాగా కడిగేసి త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. నేనైతే నాలుగు గంటలు అయింది నానబెట్టాను, నాలుగు గంటలు నానబెట్టాను. మనము లంచ్ ముందర నానబెడితే ఒక నాలుగు గంటలకు అలా రుబ్బుకోవచ్చు అన్నమాట. ఆ తర్వాత మినప్పప్పుని సపరేట్గా రుబ్బుకోవాలి. మినప్పప్పు బాగా గుళ్ళు పెద్దగా అయ్యాయి. నాలుగు గంటలు నానబెట్టేసేయండి, చాలా బాగా వస్తుంది. ఎండాకాలం అయితే మూడు గంటలు కూడా సరిపోతుంది. మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీకి విప్పర్లో ఆపుతూ ఆపుతూ మనము మిక్సీకి పట్టుకోవాలి. ఎప్పుడైనా మనము మినపగుళ్ళు కానీ గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసినప్పుడు ఎక్కువగా నీళ్లు పోసి రుబ్బకండి, కొంచెం కొంచెం నీళ్లు వేస్తూ రుబ్బుకోవాలి. నేను కొంచెం నీళ్లు ఎక్కువ వేయలేదు, కొంచెమే వేసి రుబ్బుతున్నాను. ఆ తర్వాత ఆపి ఆపి మనం రుబ్బితే ఎక్కువ హీట్ కాదనమాట. మిక్సీలో వేసినప్పుడు హీట్ అవుతే మనకు తొందరగా పులియదు, ఆ హీట్ వల్ల పులుపుదనము రాదు. కాబట్టి కొంచెం కొంచెంగా ఆపుతూ ఆపుతూ విప్పర్లో మనం రుబ్బుకున్నామంటే మిక్సీలో వేసినా కూడా గ్రైండర్లో వేసినట్టు చాలా బాగా వస్తాయి. వడలు కానీ దోశలు కానీ ఇడ్లీ కానీ బాగా పొంగి చాలా టేస్టీగా వస్తాయి. మినపప్పు రుబ్బేశాను నేను. ఆ తర్వాత ఇంకా బియ్యం కూడా మనము మిక్సీలోకి వేసుకోవాలి, గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. నేను పది గ్లాసులు చూపించాను కానీ చిన్న గ్లాస్ కదా, గ్రైండర్కు వేసేంత లేదు, నా దగ్గర పెద్ద గ్రైండర్ ఉంది కాబట్టి మిక్సీలోనే చూ చూపిస్తున్నాను. చాలా ఇళ్లలో మిక్సీనే ఉంటుంది, గ్రైండర్లు తక్కువగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. మిక్సీలో వేసినా కూడా చాలా బాగా వస్తుంది ఈ రెసిపీ. ఇది కూడా మనము డైరెక్ట్గా విప్పర్లో కాకుండా డైరెక్ట్గా రన్ చేసి వేసుకోవచ్చు. అయితే బాగా మెత్తగా అవ్వాలి. మనం ఒకసారి రన్ చేసి చూసుకొని మళ్ళీ అవ్వకుంటే మళ్ళీ మిక్సీలోకి వేసుకోవాలి. నీళ్లు కూడా చూసుకొని వేసుకోండి. నీళ్లు ఎక్కువగా వేసేయకండి. ఈ బెన్నె దోశకి మరీ నీళ్ళగా ఉండకూడదు. దోశపిండి దోశపిండి లాగానే ఉండాలి కానీ మరీ నీళ్ళగా ఉండకూడదు. ఆ తర్వాత రెండోసారి కూడా వేస్తున్నాను. ఒక్కసారి పట్టదని రెండు సార్లకి వేశాను. కొంచెం ఐదు గ్లాసులే వేసుకున్న వాళ్ళు ఒక్కసారికే సరిపోతుంది. అప్పుడు ఏం చేయాలో చూపిస్తాను. మనం రెండోసారి వేసుకున్నప్పుడు అంటే బియ్యంతో పాటి బొరుగులని వేసుకోవాలి. కన్నడలో బొరుగులని మండక్కి అంటారు. ఇది రెండు గ్లాసుల కొలత. వాళ్ళు కేజీ లెక్కన చెప్పారు. నేను గ్లాసులు అది ఎంత పడుతుందో నేను గ్లాసులకి కొలుచుకొని ఎంత పడుతుందో చూసి గ్లాసు కొలతలతో చెప్తున్నాను. రెండు గ్లాసుల బొరుగులని కడిగి వేయండి. అందులో దుమ్ము ఉంటుంది కదా, కడిగి వేసుకోండి. ఆ తర్వాత అందులోకి కొంచెం నీళ్లు వేసేసి మరి గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా పట్టుకుంటేనే వస్తుంది. అయితే కొంతమంది అటుకులు కూడా వేసుకోవచ్చు అని చెప్పారు. కానీ నేను వెళ్ళిన ఆ టిఫిన్ సెంటర్లో ఈ బొరుగులనే చెప్పారు. మేము శృంగేరి వెళ్ళాం కదండి, ఆ శృంగేరి వీడియో కూడా నేను పెట్టాను. వెళ్ళేటప్పుడు శివమొగ్గ మీదుగా శృంగేరి వెళ్ళాము. అయితే మధ్యలో దావణగిరి వచ్చింది. ఆ దావణగిరి benne dosa చాలా ఫేమస్. లంచ్ టయానికి అక్కడ బస్సు ఆగింది. అక్కడ మేము టిఫిన్ సెంటర్లో benne dosa తిన్నాము. ఇప్పుడు మినపప్పు రుబ్బినది వేశాక ఇందులో సీక్రెట్ ఏమి అంటే నేను తమ్నైల్లో కూడా పెట్టాను, మైదా వేయాలట. ఆ టిఫిన్ సెంటర్ వాళ్ళు అది చెప్పారు. రకరకాలుగా ఈ benne dosa చేస్తూ ఉండొచ్చు, కానీ మేము వెళ్ళిన టిఫిన్ సెంటర్ వాళ్ళు చెప్పిన రెసిపీ ప్రకారంగా నేను చేస్తున్నాను. ఒక గ్లాసు మైదా వేసేసి, మైదా వేయడం వల్ల చాలా చాలా క్రిస్పీగా దోశలు భలేగా వస్తాయి. ఇప్పుడు కొంచెం ఉప్పుని వేసాను. అంటే పెద్ద స్పూన్తో ఒక పావు స్పూను, చిన్న స్పూన్తో వేసాను, ఒక పావు స్పూన్ వేసుకోండి. ఆ ఉప్పు వేయటం వల్ల మనకు పిండి ఎప్పుడైనా కూడా ఆ పులుపు వాసన ఎక్కువ రాదు. అంటే ఒక రకమైన మనకు ఈ ఫర్మెంటేషన్ అయిన తర్వాత ఒక రకమైన వాసన వస్తుంది కదా, అది రాదు. కొంచెం ఉప్పు వేసామంటే, అదే మొత్తం ఉప్పు వేసామంటే పులుపు రాదు, అసలు పులువదు. కొంచెమే ఉప్పు వేస్తే పిండి మంచి టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత నేను రాత్రంతా పులియబెట్టాను. ఇప్పుడు పులిసింది చూడండి. ఎండాకాలం అయితే బాగా డబ్బా నిండా పైకి వచ్చేస్తుంది. మనకు చాలు బెన్నె దోశకి ఈ మాత్రం చాలు.
అంటే ఒక రాత్రి పులియబెట్టాను. ఆ తర్వాత మనం దోశలు వేసుకునే వరకు కూడా బయటనే ఉంచుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టకుండా, అప్పటికి ఇంకా బాగా వస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు తగినంత ఉప్పు వేసి పెడితే మనం ఎన్ని రోజులు ఈ పిండి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఫ్రెష్గా అదే రోజు రుబ్బినట్టుగానే బాగుంటుంది. ఆ తర్వాత ఇందులోకి dosa మంచి టేస్ట్ రావాలన్నా మంచి కలర్ రావాలన్నా కూడా రెండు స్పూన్ల చక్కెరని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి చూడండి, మామూలు కంటే కూడా మీకు dosa మంచి కలర్లో మంచి టేస్టీగా డిఫరెంట్ టేస్టీగా వస్తుంది. ఆ తర్వాత ఇందులోకి నేను ఒక చట్నీ చేస్తున్నాను. ఆ తర్వాత మొన్న నెయ్యి వీడియో చేశానండి, మీగడతో డైరెక్ట్గా వెన్ని నెయ్యి చేసుకునే విధము. అయితే నెయ్యి నల్లగా మాడిపోయిందని అలా కామెంట్స్ పెట్టారు. కనిపిస్తుంది కానీ మనం పేరిన తర్వాత ఎంత మంచి కలర్ ఉంది చూడండి, నెయ్యి కలరే ఉంది. ఆ తర్వాత పూస పూసగా భలే వచ్చిందండి. ఆ తర్వాత గసి కూడా అడుగు భాగంలో కింద వచ్చేస్తుంది, మనకు గసి కలవదు. కొంచెం గసి పొరపాటుగా పడింది ఆ రోజు సీసాలోకి, ఆ గసి కూడా మనకు అడుగు భాగంలో చేరిపోతుంది, మనకు వెన్నతో పాటు కలవదు. బాగా వచ్చింది, మీకు చూపించాలని ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఆ తర్వాత ఈరోజు టొమాటో చట్నీ ఇలా చేసుకోండి, బెన్న దోశలోకి చాలా బాగుంటుంది. వాళ్ళైతే కొబ్బరి చట్నీ ఇస్తారు, రొటీన్గా చేసే కొబ్బరి చట్నీనే కదా అని నేను ఈరోజు ఉల్లిపాయలు టొమాటో వేసి చట్నీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, మనకు త్వరగాను అయిపోతుంది. రెండు టమాటోలు తీసుకున్నాను. ఆ తర్వాత మూడు టమాటోలు, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. అవన్నీ పెద్ద సైజు ఉల్లిపాయలు, పెద్ద సైజు టమాటోలు. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి రెండు స్పూన్ల నూనె తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ నూనె వేసాను. ఒకటేసారి నేను నూనె వేసేస్తాను చూడండి, రెండు స్పూన్లు వేసాను. ఆ తర్వాత మరీ పైన తిరువాత పెట్టక్కర్లేదు దీనికి. చట్నీ అయిన తర్వాత కొంచెం రెండు స్పూన్ల జీలకర్ర వేసాను, కొంచెం చిటికెడు ఇంగువ వేసాను. ఆ తర్వాత మన చేతికి కొంచెం రెండు మూడు స్పూన్లు అయ్యేట్టుగా పల్లీలు వేసాను. ఇవన్నీ కలిపి వేయించుకోవాలి. మొదట ఉల్లిపాయలు వేసేసి ఈ పల్లీలతో పాటు వేయించుకోవాలి. ఎప్పుడూ చేసే ఈ ఏమంటారు పప్పుల చట్నీ, కొబ్బరి చట్నీ అలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా చేసి చూడండి. దోశల్లోకి కానీ ఇడ్లీలోకి కానీ ఇది అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి. ఆ తర్వాత ఇందులోకి తగినన్ని ఎండుమిరపకాయలు వేసి మూత పెట్టేసి మగ్గించాను. మనకు కాస్త మగ్గితే చాలు, మరీ రెడ్గా కానక్కర్లేదు ఉల్లిపాయలు. ఆ తర్వాత టమాటోలు వేసేసి మగ్గించాను. మంచి కలర్ కూడా వస్తుంది. ఇందులోకి పసుపు కూడా వేసుకోవాలి.
ఆ తర్వాత పచ్చి కరివేపాకును కూడా వేసాను. అన్నిటినీ కలిపి మరి మగ్గబెట్టుకోవాలి. మూత పెట్టి మగ్గబెట్టుకోవాలి. హైలో పెట్టకండి, సిమ్లో పెట్టి మగ్గించుకోండి. మీడియంలో పెట్టినా కూడా పర్వాలేదు. చూడండి, మనకు టమాటో పై తోలు బాగా నలగాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి తీసి ప్యాన్ తీసేసి చల్లార్చుకున్న తర్వాత మిక్సీలోకి వేసుకోవాలి. మంచి డిఫరెంట్ స్టైల్లో చాలా టేస్టీ టొమాటో చట్నీ మనము రెడీ చేసుకోవచ్చు. మిక్సీలో చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసుకోండి. వేడిగా మిక్సీలో వేస్తే మిక్సీ పాడవుతుంది, ఒక్కోసారి పైకి చిందడానికి అవకాశం ఉంటుంది. చూడండి, మంచి taste tasty tasty tomato chutney ready అయిపోయింది బెన్నె దోశకి. ఇప్పుడు మనము ఈ benne dosa ఎలా వేసుకోవాలో చూపిస్తాను. benne dosa ఎప్పుడైనా కూడా చాలా పెద్ద దోశలు వేయరు, మీడియం సైజు దోశలు వేస్తారు. చిన్న సైజు కంటే కొంచెం పెద్దగా ఉంటుంది, మీడియం సైజు కంటే కూడా చిన్నది అని చెప్పుకోవచ్చు.
ఈ దోశలు చూడగానే ఎప్పుడెప్పుడు తిందామా అనేంత టెంప్టీగా చాలా అందంగా కనిపిస్తాయి.
ఆ తర్వాత మనకు నిండు పున్నమి చంద్రుడిలాగా చాలా రౌండ్గా భలే కనిపిస్తాయి. చూడండి, ఈ సైజు వేశాను నేను. ఇంతకంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. అంటే పెద్ద దోశలు వేసి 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 నాకు ఈ సైజు వచ్చిందనమాట. ఆ తర్వాత ఇందులోకి ఫ్రెష్ మనం ఇంట్లో తయారు చేసిన వెన్నను కానీ ఇలా అమూల్ బటర్ని కానీ దేన్నైనా తీసుకోవచ్చు. అయితే దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసి చేత్తో అలా dosa అంతా స్ప్రెడ్ చేస్తూ రావాలి. ఇది ఈ వెన్న ఎంత వేయాలి అనేసి ఆ కొలత అవసరం లేదండి, మనకిష్టం వచ్చినంత వెన్న వేసుకోవచ్చు. కానీ తగినట్టుగా వేస్తేనే బాగుంటుంది. వెన్న ఇంట్లో లేకపోతే నెయ్యితో వేసుకోండి. బాగా ఒక సైడు మీడియం ఫ్లేమ్లో బాగా రోస్ట్ అయ్యేటట్టు కాల్చుకోవాలి. తిప్పేసి రెండవ సైడ్ కూడా కొంచెం కాల్చాలి. నాకు ఒకటి అనిపించిందండి, వీళ్ళు పది గ్లాసులు చెప్పారు కదా, పది గ్లాసుల బదులు కొంచెం తగ్గించొచ్చు అనిపించింది. కానీ మా అమ్మాయి అబ్బాయి ఏమన్నారంటే, ఈ రేషియో కరెక్ట్గా వచ్చింది, వాళ్ళు టిఫిన్ సెంటర్లో ఎలా చేస్తారో అట్లే వచ్చింది, నువ్వు మార్చొద్దు, మనం ఎప్పుడో ఒకసారి ఈ వెరైటీ చేసుకుంటాం కదా, చాలా బాగుందమ్మా అనేసి చెప్పారు. చూడండి, పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా వాళ్ళు చేసినట్టుగానే ఈ benne dosa వెరైటీ చేయగలిగాను నేను. మీరు కూడా మస్ట్ ట్రై అన్నమాట. ఖచ్చితంగా తయారు చేసుకొని చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. వెన్నతోనే కాదండి, రెగ్యులర్గా మనం చేసే ఆయిల్తో కూడా ఈ dosa చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank.